సరే, ఇప్పుడు భూమి మీద పుట్టినటువంటి వ్యక్తులకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పుట్టకముందు ఆయనకు పేరు ఇవ్వబడింది. ఎంతోమంది
కొంతమంది భక్తులు కూడా ఇవ్వబడింది.
ఇవ్వబడింది. అయితే పేరు ఇవ్వడము అనేది, పెట్టడం అనేది అది కంపల్సరీ ప్రక్రియ కాబట్టి ఎంతోమందికి పెట్టిన పేర్లు, ఆ పేర్లు వాళ్ళ జీవితంలో సార్థకత అయింది. పేరు పెట్టేటప్పుడే వీరు భవిష్యత్తులో ఈ క్రియ కొరకు, ఈ చర్య కొరకు, ఇందుకొరకు జీవించాలి, లేదా ఇంత ఉన్నతంగా బ్రతకాలని కదా పేరు పెడతారు. చాలాసార్లు ఆ పేరు వారి జీవితంలో నెరవేరినట్లు కనబడుతుంది.
అవును, చాలాసార్లు.
అయితే దీనికి దేవుడు కోరుకునే ఒక, అంటే దేవుడు అనుకునేటువంటి ఉద్దేశం ఏంటి? ఒక పేరు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ పేరు పెడితే ఈ పేరు వీళ్ళలో సార్థకత అవుతుంది అని దేవుడు అనుకుంటున్నాడా, లేదా మీకు నచ్చింది ఏదో ఒకటి పెట్టుకోండి అనే వదిలేస్తున్నాడా అసలు దేవుడు?
పేరు పెట్టడం అంటే పిలుచుకునే పేరు కాదు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని ప్రసంగి 7:1 చెప్తాడు. కనుక దేవుడు కొంతమందిని ప్రత్యేకంగా ఎన్నుకొని వాళ్ళకు పేర్లు పెట్టడం ఎందుకంటే వీడు ఎలాంటి వాడు అవుతాడు అనే ప్రవచనం అది. దేవుడే పేరు పెడితే వాడు అలాంటి వాడు అవుతాడనే ప్రవచనం. అంతేగాని మనం పెట్టిన పేరు ప్రకారం వాడు ఉంటాడని ఏమి గ్యారంటీ లేదు. మనం పేరు పెట్టాలంటే ఆ పేరు పెడితే సరిపోదు. ఎలాంటి క్యారెక్టర్ ఉండాలనుకుంటున్నామో అలాంటి క్యారెక్టర్ వాడికి రావడానికి జాగ్రత్తగా పెంచాలి. మరి ఇప్పుడు మనం పెట్టిన పేరు ప్రకారమే మనుషులు తయారవుతారు అనుకుంటే, ఇస్కరియోతు యూదా ఉన్నాడు. యూదా అంటే స్తుతి అని అర్థము. మరి స్తుతి ఎక్కడుంది? వాడు భ్రష్టత్వం కదా. వాడికి మనం పేరు పెట్టాలంటే భ్రష్టత్వము లేక భ్రష్టుడు అని పెట్టాలి. అలాగే చాలామంది బైబిల్లో మరి సాల్ అంటే గ్రేట్ మ్యాన్. యెహోవా ఆత్మ విడిచి వెళ్ళిపోయి దురాత్మ వచ్చి అతన్ని వెరిపింపగా ఆఖరికి మరి నీకంటే ఉత్తముడైన నీ పొరుగు వానికి దేవుడు రాజ్యం ఇచ్చేశాడు. నిన్ను రాజుగా నిర్ణయించినందుకు నేను చింతిస్తున్నాను, సంతాపపడ్డానని దేవుడు అంటాడు. మరి గ్రేట్ మ్యాన్ యొక్క గ్రేట్నెస్ అంతా ఏమైపోయింది? కాబట్టి మనము పేర్లు పెడితే అవి సార్థక నామాలు అవుతే ఏం నమ్మకం లేదు, గ్యారంటీ లేదు. కానీ దేవుడు పెడితే అవుతారు, అది దేవుని ప్రవచనం కాబట్టి. మనము ఎలా పేరు పెట్టాలంటే ఆ వర్డ్ను వాళ్ళకు పేరుగా ప్రకటిస్తే ఏం మేలు లేదు, దానివల్ల ఏం ప్రయోజనం లేదు. ఆ పేరు యొక్క అర్థం ఏదైతే ఉందో, మనం ఎలాంటి వ్యక్తిత్వం వీడికి రావాలి, ఈ పాపకు రావాలని ఆశపడుతున్నామో ఆ వ్యక్తిత్వం వాళ్ళకు ఉగ్గుపాలతో నూరిపోయాలి. చిన్నప్పటి నుంచి భక్తి నేర్పాలి, ప్రార్థన నేర్పాలి. నీకు ఈ పేరు పెట్టాను బేటా, ఈ పేరు గల వ్యక్తి బైబిల్లో ఈ ఫలానా భక్తుడు, సంఘ చరిత్రలో ఈ భక్తుడు, కనుక అలాంటి ఆశయాల కొరకు నీవు కూడా జీవించాలి, దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడని వాళ్లకు దైవికమైనటువంటి ఆశయాలు ఏర్పడేటట్టుగా మనం నూరిపోయాలి ఉగ్గుపాలు. అప్పుడు మనం పెట్టిన పేరు వాళ్ళ బ్రతుకు సరి సమానం అయిపోతాయి. గొప్ప పేరు పెట్టేసి వాడిని అసలు మొత్తం గాలికి వదిలేస్తే ఒక సంస్కృత పేరు పెట్టుకోవచ్చు, వాడు తాగుబోతు కావచ్చు. కనుక పేరు పెట్టడం అనేది ఒకరోజు ప్రక్రియ కాదు, కొన్ని ఏండ్ల పాటు వాళ్లకు ఆ పేరులో ఉన్నటువంటి గొప్పతనాన్ని, గొప్ప వ్యక్తిత్వాన్ని నూరిపోసేటటువంటి పని తల్లిదండ్రులు పెట్టుకోవాలి. పేరు కొన్ని ఏండ్ల పాటు పెట్టాలి వాడికి.
ఓకే, అంటే వారికి ఆ లక్షణాలు వచ్చినప్పుడే పేరు పెట్టినట్టు.
అంతే మరి.
ఓకే.